tenali ఐయితానగర్ చెరువులో రౌడీ షీటర్ మాతంగి భరత్ శుక్రవారం శవమై తేలాడు. ఇటీవల కండిషన్ బెయిల్ మీద ఇంటికి వచ్చాడు. భరత్ పై వివిధ పోలీస్ స్టేషన్లో పదమూడు కేసులు ఉన్నాయి. చెరువులో భరత్ శవమై కనిపించడంతో కుటుంబ సభ్యులు తీవ్ర ఆందోళనకు లోనయ్యారు. తన బిడ్డను కావాలనే చంపేశారంటూ తల్లి ఆరోపించింది. స్థానిక ఐతానగర్కు చెందిన మాతంగి భరత్ చెరువులో శవమై తేలడంతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. భరత్ చనిపోయిన విషయాన్ని తెలుసుకున్న కుటుంబం చెరువులో పడి ఉన్న భరత్ మృతదేహాన్ని చూసి కన్నీటి పర్యంతమైంది. కండిషన్ బెయిల్ మీద వచ్చి ఇది మూడో నెల అని నా బిడ్డను కావాలనే చంపేశారంటూ ఆ తల్లి మాతంగి సుశీల ఆరోపిస్తుండగా పోలీసులను చూసి తన అన్న చెరువులో దూకాడని తమ్ముడు మాతంగి నవీన్ చెప్పాడు. అయితే రౌడీ షీటర్ భరత్పై గత సంవత్సరం నవంబర్ పద్దెనిమిదవ తేదీన స్థానిక త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫోక్సో కేసు నమోదైంది. ఈ కేసు విషయంపై గత సంవత్సరం నవంబర్ ఇరవై నాలుగో తేదీన కోర్టులో హాజరుపరచడంతో అప్పటి నుండి తదుపరి విచారణకు కోర్టుకు వెళ్లకుండా గైర్హాజరవుతున్న భరత్పై ఫోక్సో కేసు విషయమై అరెస్టు వారెంట్ జారీ చేశారు. ఈ అరెస్టు వారెంట్ తీసుకుని పోలీసులు వెళ్లారు. కాగా భరత్పై వివిధ పోలీస్ స్టేషన్లో పదమూడు కేసులు, ఆరు చోరీ కేసులు, మూడు ఫోక్సో, రెండు దారి దోపిడీ, కొట్లాట కేసు, ఒకటి బైండోవర్ వంటి కేసులు ఆయనపై ఉన్నాయి. గతంలో కూడా పోలీసులను చూసి పారిపోయే క్రమంలోనే చెరువులో దూకిన భరత్ పోలీసులు కళ్లిగప్పి రోజంతా ముప్పు తిప్పలు పెట్టిన సంఘటన స్థానికులు ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు. టూ టౌన్ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని సమీక్షించారు. మృతదేహాన్ని చెరువు నుండి బయటకు తీసి పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు.
నా పేరు మాతంగి సుశీలండి. చచ్చిపోయిన అబ్బాయి నా కొడుకు అయ్యా. నా పెద్ద కొడుకు మాతంగి భరత్ బాగా రెండు రోజులు మట్టి బాగా ఇంట్లోనే ఉంటున్నాడయ్యా. సిగరెట్ల కోసం బయటికి వెళ్ళారయ్యా. పదిన్నరకి సిగరెట్లకు బయటికి వెళ్ళి సిగరెట్లు తీసుకొని వస్తా శివాలయం గోడ కాడ నుంచున్నాడయ్యా. నుంచొని అది వచ్చారయ్యా. వేణు అన్న అబ్బాయి మీ డిపార్ట్మెంట్ లోనే పని చేస్తాడయ్యా. ఆ అబ్బాయి బండి పట్టుకుంటే వీడికి ఎదురున్నాడు, ఆ అబ్బాయి కాదని వదిలిచ్చి ఈ నెంబర్ పడితే ఆ సప్తాలో గుండా వచ్చాడయ్యా. పన్నెండులోపే జరిగిందయ్యా. వాడితో పాటు పోలీసులు కూడా దిగారయ్యా. వాడిని ఏం చేశారో వాళ్ళే చంపారయ్యా. పది గజాలు ఎడంగా పోయి అమ్మ అమ్మని కేకేశాడు. ఆ చీకట్లో నాకు కనపడలేదయ్యా. ఆడ వల్లే చనిపోయాడు. నా కొడుకుని చంపేశాడయ్యా. నా కొడుకు ఏ తగాదులకు వెళ్తలేదయ్యా. ఏ గొడవ లేదు. కండిషన్ బెయిల్ మీద వచ్చాడయ్యా. రెండు నెలలు నిండి మూడో నెల వచ్చిందయ్యా. మన ఏడో తారీఖు రెండు నెలలేనయ్యా నిండింది. నా కొడుకును కావాలని చేశారయ్యా. పోలీసులేనయ్యా నా కొడుకుని చంపింది. కేవలం వాళ్ళేనయ్యా. అడిగినా కూడా చెప్పలేదయ్యా నాకు. పోయినసారి కూడా దొరకలేదయ్యా. చెరువులో దిగి వాళ్ళే చంపేశారయ్యా నా కొడుకుని. చేతులారా చంపేశారయ్యా.
నా నా పేరు మాతంగి నవీను, నా అన్న పేరు మాతంగి భరత్. మొన్న మీ ఇద్దరు ఆడ కూర్చుని ఉన్నామన్న. కూర్చుని ఉంటే పోలీసులు వచ్చారు, చెరువులో దూకాడు. అక్కడ గుడి పేరడల గుడి దగ్గర కూర్చొని ఉన్నాం. వచ్చారు, ఇటు చెరువులో దూకాడు భయం వేసి. ముగ్గురు వచ్చారన్న, ఇద్దరు సివిల్లో వచ్చారు, వాళ్ళు యూనిఫామ్ లో వచ్చారు. వాళ్ళ కాళ్ళ చెప్పులు లేవు, షూస్ లేవు, ఏమీ లేవు. ఆ నా అన్నని అన్యాయంగా చంపేసి ఇప్పుడు ఆడ పడేశారన్న. ఇప్పుడు నా పరిస్థితి ఏందన్న, నేను ఒక్కడిని అయిపోయానన్నా.
నా కళ్ళ కనపడటానికి ఇంటి ముందు పెట్టుకొచ్చాడు.
వచ్చి ఏమన్నారు? ఆడు రాగానే నీళ్ళు పరిగెత్తాడన్న.
నా కళ్ళ కనపడటానికి
ఆడుండి అమ్మ అమ్మని కేకలేసాడు. అప్పుడు మాకు అర్థం కాలేదన్న, మేము పైకి ఎక్కేసి వెళ్ళిపోయాడు అనుకున్నాం. అన్న అన్యాయంగా మా అన్నని చంపేశారన్న.